నందికొట్కూరులో గంజాయి పట్టివేత. నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణంలో ఒరిస్సా నుంచి అక్రమంగా రవాణా అవుతున్న పదకొండు వందల గ్రాముల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ ప్రవీణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ కేసులో నలుగురిని అరెస్టు చేసినట్లు తెలిపారు. గంజాయి డ్రగ్స్ యువత బానిస కావద్దని తల్లిదండ్రులు తమ పిల్లల్ని గమనించాలని సూచించారు. ఈ ఆపరేషన్లో సమర్థవంతంగా పనిచేసిన ఎస్ఐ చంద్రశేఖర్ను సీఐ అభినందించారు.
సునీల్ ఖురానా సారు ఆధ్వర్యంలో ఎస్డిపిఓ రామంజనేయ సారు సూచన మేరకు మా టీమ్స్ ఎస్ఐ అండ్ మా టీం స్టాఫ్ పీసీసీ సిబ్బంది అందరూ హార్డ్ వర్క్ చేసి ఫీల్డ్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ పెట్టి క్యాచ్ చేయడం. భవిష్యత్తులో కూడా దీనికోసం ప్రభుత్వం కూడా సపరేట్గా ఈగిల్ అనే ఒక ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసింది. సపరేట్ ఈగిల్ ఈగల్ మీరు దానికి టోల్ ఫ్రీ నెంబర్ కూడా one nine seven two toll free number ఉంది. మీకు మీ పరిధిలో ఎవరికైనా సమాచారం ఇచ్చినా కూడా మాకు దానికి ఎక్కువ మంది అయినారు. ఎందుకంటే ఫ్రెండ్స్ సర్కిల్ వాళ్ళు ఇంటర్మీడియట్ చదివారు, డిగ్రీ చదివారు, ఆ ఫ్రెండ్స్ సర్కిలే ఒకరి ద్వారా ఒకరికి ఫస్ట్ ఏదంటే జస్ట్ ట్రయల్ పర్పస్ అలవాటు చేసుకుంటారు. చూసాం రా ఒక ఎందుకంటే ఒకరు వచ్చి చూస్తాం ఎట్లుంటుందని అట్లా అలవాటు చేసుకుని దానికి మళ్ళీ తర్వాత అడిక్ట్ అయిపోతారు. అడిక్ట్ కావడం కొత్తపల్లి, దోర్నాల, అటు కర్నూలు మొత్తం పోయి స్ప్రెడ్ చేసి చేస్తుంటారు. అంటే ఒక్కొక్క ఊర్లో నమ్మకమైన వ్యక్తులు ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటారు, వాళ్ళకి మాత్రమే ఇస్తారు. కొత్త వారికి ఎవరికి నమ్మకమైన వ్యక్తులు పెట్టుకుని వస్తారు. ఇట్లా మనకు ఇలా ముగ్గురు ఇక్కడ టౌన్లో టీంలో మెంబర్స్ వాళ్ళ ద్వారా సేల్ చేపిస్తుంటారు. మళ్ళీ అయిపోయిన వెంటనే మళ్ళీ ట్రైన్కి పోయేసి ఒరిస్సాకు మళ్ళీ ట్రైన్లోనే ప్యాసింజర్ లాగా బ్యాగ్లో పెట్టుకొని అక్కడ ఫ్రీగా సేల్ చేస్తారు.
దీని కాస్ట్ ఎంత ఉంటుంది సార్? దీని టోటల్ కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
ఎంత విలువ ఎంత విలువ ఉంటుంది సార్?
Total cost.
Total cost అంటే మీకు ఈ మన మెయిన్ పర్సన్ తెచ్చుకునేది అక్కడ తెచ్చుకునేది కేజీకి ఐదు వేలు, ఇక్కడ దగ్గర కేజీ ఇరవై రెండు వేలు వీళ్ళకి అమ్ముతాడు. ఈ ముగ్గురు పర్సన్స్ సెల్లర్స్ వీళ్ళు మళ్ళీ పబ్లిక్కు కేజీకి యాభై వేలు పోతారు. టెన్ గ్రామ్స్ ఒకటి ఐదు వందల రూపాయలు, టెన్ గ్రామ్స్ ఐదు వందల రూపాయలు. మీకు మళ్ళీ వీళ్ళకు ఫీల్డ్ లేక కస్టమర్కి పోయేలోపు కేజీ ఐదు వందలు యాభై వేలు పోతాయి.
సార్, వీళ్ళు ఏమైనా కాలేజీ టార్గెట్ చేసి విద్యార్థులకు ఏమైనా ఇచ్చుకుంటారా సార్?
మా ఎస్ఐ చంద్రశేఖర్ గారు, ఈ అగ్రికల్చర్ ఆఫీసరు, పంచాయతీదారులు, మా సిబ్బంది అందరం కలిసి అక్కడికి సుంకులమ్మ టెంపుల్ నాగరంగం వెంచర్ దగ్గరకు పోతే అక్కడ ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఆ నలుగురు వ్యక్తులు ఉండి మా పారిపోవడానికి ప్రయత్నిస్తే మా చేసి క్యాచ్ చేసి పట్టుకుని పట్టుకుని వాళ్ళ దగ్గర విచారిస్తే వాళ్ళ దగ్గర గంజాయి ప్యాకెట్లు హాఫ్ కేజీ దగ్గర వరకు, ఒక హాఫ్ కేజీ వరకు బండిలు దొరికింది.
ఆ నలుగురు వ్యక్తులు విచారిస్తే మొదటి వ్యక్తి వచ్చేసి కావేటి రాజు, సన్ ఆఫ్ నాగశేషులు. ఇతనిది ఆత్మకూరు టౌన్. ఇతను main ganja transporter, king pin. ఇతను వచ్చేసి ఒరిస్సా నుంచి ఇది తెప్పించి ఇక్కడ లోకల్ వెండర్స్కు కేజీ ఐదు వేల లెక్కన తెచ్చి ఇక్కడ పద్దెనిమిది వేలకు అమ్ముకుంటారు. వారు దాదాపు గత సంవత్సరం నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నారు. ఇతని మీద ప్రీవియస్గా ఎక్సైజ్ కేసులు, సరాయి కేసులు ఉన్నాయి. బట్ దాంట్లో వచ్చేసి సరిపోక మళ్ళా రీసెంట్గా టూ ఇయర్స్ నుంచి దీంట్లోకి గంజా వ్యాపారంలోకి దిగినారు. దిగేసి ఇక్కడ లోకల్గా నందికొట్కూరు టౌన్లో ఎస్ఎస్ఆర్ నగర్లో ఉన్న పింజరి మాబూషా, దూదేకుల ముర్తుజావలి వీళ్ళిద్దరూ అసలు అన్నదమ్ములు అవుతారు. వీళ్ళు వాళ్ళ దగ్గర నుంచి, రాజు దగ్గర నుంచి కొని ఒక్కొక్క ప్యాకెట్ ఇది దగ్గర దగ్గర ఇవి ఒక టెన్ గ్రామ్స్ ట్వెల్వ్ గ్రామ్స్ ఉంటాయి. ఈ ఒక్కొక్క ప్యాకెట్ ఐదు వందల లెక్కన అమ్ముతారు కన్జ్యూమర్లకు. సో వీళ్ళిద్దరు ప్లస్ ఈ సొహైల్ అనేటోడు మహబూబ్ బాషాకు ఫ్రెండు. వాడు కూడా ఈ మహబూబ్ బాషాతో పాటు ప్యాకెట్లు తీసుకుని కొన్ని అమ్ముకోవడం, వ్యాపారం చేసుకోవడం, వచ్చిన ఆదాయంను జల్సాలుగా ఎంజాయ్మెంట్ చేయడం అనేది ఇక్కడ వీళ్ళకి అలవాటు ఉన్నారు. దీంట్లో ఏ ఫైవ్ టైప్స్ జరుగుతున్నాయంటే ఇమ్మీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడం అనేది మొదటిగా పెట్టుకుని మాకు ఇన్ఫార్మ్ చేస్తే ఈ లింకులు ఏమైతే ఉన్నాయో ఎవరెవరు చేస్తున్నారు, ఎవరెవరు సెల్ చేస్తున్నారు, ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తున్నారు అని మొత్తం ఎక్కడ లింకులు అక్కడ కట్ చేసి క్లోజ్ చేస్తాం. కేసులు
సార్, వీళ్ళు గంజాయి ఎక్కడెక్కడ విక్రయిస్తున్నారు సార్? వీళ్ళ టార్గెట్?
కంటిన్యూస్ చేయాలా, అవేర్నెస్ క్యాంప్ ఏర్పాటు చేయాలా. ఇక స్టూడెంట్స్లో కానీ సొసైటీలో కానీ దీని అవేర్నెస్ క్యాంప్ చేసి కొంచెం preventive measures.
Thanks.
Thank you.
Sorry, voice.
Sir కదా.